నమస్కారం, నేను గీతాంజలి, సుమన్ టీవీకి స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ బాబు గురూజీ ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
గురుగారు, సాధారణంగా పౌర్ణమి అమావాస్య విశేషంగా చూస్తాం, కానీ మన తెలుగు వాళ్ళ వరకు పౌర్ణమి అంటేనే ఏమైనా పనులు చేయాలన్నా ఇవాళ మంచి రోజు అని మనమే నిర్ణయం చేసుకుంటాం. అమావాస్య అనగానే చాలా ఆలోచిస్తాం, ఎందుకంటే ఇవాళ కొత్త పనులు చేయటం వద్దులే, అమావాస్య రోజు ఏంటి పని, ఇలా ఏదో ఒక రకంగా చెప్తూనే ఉంటారు. మన పెద్దల నుంచి అలా చెప్పారు. నిజంగా అమావాస్యకి అంత భయపడాలా? ఏ పనులు ప్రారంభించొద్దా? అమావాస్య రోజు విశేషంగా అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు?
అమావాస్య అనేటువంటి దాన్ని మనం పరిశీలనగా చూసినట్లయితే అమావాస్య రోజున మహాలక్ష్మి పుట్టింది అని చెప్పారు. దాన్నే మనం ఇప్పుడు వచ్చేటువంటి 12 అమావాస్యల్లో ఒక అమావాస్యని దీపావళి అమావాస్యగా లక్ష్మీ పూజలు జరుపుతూ ఉంటారు కదమ్మా.
అవును,
మరి ఆ లక్ష్మీ పూజ అనేది మంచిదే కదా. ఆ రోజు కంపల్సరిగా తప్పనిసరిగా అందరూ కూడా లక్ష్మీ పూజకి ప్రాధాన్యత ఇస్తారు.
ఖచ్చితంగా.
రాత్రి సమయంలో ఆ పూజను బాగా నిర్వహిస్తూ ఉంటారు.
అవును.
సో ఇక్కడ మనం దాన్ని బట్టి ఆలోచన చేస్తే మీరు చెప్పినట్లుగా అమావాస్య రోజున ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనుకున్నప్పుడు స్త్రీ దేవత ఆరాధనకి అమావాస్య చాలా ముఖ్యమైనది. ఈ స్త్రీ దేవతల్లో తీవ్ర దేవతలు చాలా విశిష్టంగా దీనిలో మనకి అనుగ్రహాన్ని కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటిది. ఈ తీవ్ర దేవతల్లో మనం బాగా ఆలోచన చేస్తే దుర్గా, కాళి, తార, చిన్మస్త, ఇప్పుడు దశ మహావిద్యల్లో ఉండేటువంటి మిగతా దేవతలందరూ కూడా ఈ తీవ్ర దేవతల కిందకు వస్తారు. అంతేకాకుండా పురుష దేవతల్లో కూడా తీవ్ర దేవతలు ఉన్నారు. కాలభైరవుడు, అలాగే నరసింహస్వామి, ఇలాంటి దేవతల యొక్క ఉపాసనను కూడా మనం, సుదర్శనుడు, ఇలాంటివన్నీ కూడా మనం ఈ అమావాస్య రోజున అనుష్ఠానానికి చాలా ఉత్తమంగా చెప్పబడ్డాయి. అంతేకాకుండా కొన్ని మనకి బాగా చాలా కాలం నుంచి అంటే మొండిగా కొన్ని సమస్యలు తెగటం లేదు, దాని గురించి ఏదన్నా తాంత్రిక సంబంధంగా కొన్ని దృష్టి దోషాలు పోగొట్టుకుంటానికి కానివ్వండి, కొన్ని తాంత్రిక ప్రయోగాలు అంటే చిన్న చిన్న చిట్కాలుగా రెమెడీస్ లాగా పోగొట్టుకుంటానికి కానివ్వండి, ఈ అమావాస్య చాలా ఉపయోగపడుతుంది.
అంటే అందరూ చేయవచ్చా అండి? ఇప్పుడు ఉపాసన గురించి మాట్లాడారు, అలా చేసేటప్పుడు
ఈ ఉపాసన అనేటువంటి విషయానికి వస్తే మాత్రం ఆ మంత్రదీక్ష ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ దృష్టి దోషము, ఈ చిన్న చిన్న చిట్కాలు లాంటివి అమావాస్య రోజున ఇది వారి వారి గృహాల్లో ఎవరైనా చేసుకోవచ్చు.
చిట్కాలు చేసుకో. మరి ఎలా చేయాలనేది పెద్ద ప్రశ్న.
కాబట్టి <laughs> ఇప్పుడు ఈ అమావాస్య రోజున మీరు ఒక పావు కేజీ అన్నం వండాలి. అన్నం వండి ఒక అన్నం ముద్దని అంటే ఆ పావు కేజీ అన్నాన్ని 3 ముద్దలుగా మనం సరిపడా తీసుకోవాలన్నమాట. కొద్దిగా అటు ఇటు ఎక్కువైనా పర్వాలేదు. మళ్ళీ మళ్ళీ వీక్షకులు ఏంటంటే కొలతగా అట్లా వాళ్ళు ఆలోచన చేస్తారు, అట్లా ఏం అవసరం లేదు. ఒకటి పసుపు ముద్దగా తయారు చేసుకోవాలి, ఒకటి కుంకుమ ముద్దగా తయారు చేసుకోవాలి, ఒకటి బొగ్గుల పౌడర్తో, బొగ్గుల అంటే నలుపు ముద్దగా కనిపించాలి మనకి. సో ఈ 3 ముద్దల అన్నాన్ని కూడా చక్కగా చిన్నపిల్లలు ఉంటారు ఇళ్లల్లో. ఒక్కొక్కసారి ఏమవుతుందంటేనమ్మా, ఈ మధ్య నేను చాలా గమనించాను, పుట్టిన పిల్లలు తల్లి దగ్గర పాలు తాగటం లేదు, ఏడుస్తున్నారు అనుకున్నప్పుడు డాక్టర్స్ దగ్గర వర్క్ చేసే సిస్టర్స్ ఇవన్నీ గమనించినటువంటి వాళ్ళు ఏవో మిషన్ పెట్టి ఫీడింగ్ అని, లేకపోతే నిపుల్స్ అని ఏవో దొరుకుతున్నాయని చెప్తున్నారు.
చేస్తారు.
అసలు కారణం ఏంటంటే వీళ్ళు గర్భస్థంలో ఉన్నప్పుడే ఈ అమావాస్య రోజున ఏదన్నా ఇట్లాంటి దృష్టి దోషాలు వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు దాటడం మూలకంగా పుట్టిన తర్వాత ఈ ఎఫెక్ట్ ఈ శిశువు మీద ఉంటుంది.
ఆహా! ఓ!
సో ఏడుస్తూ ఉంటారు. మనం ఎంత ఫీడ్ చేద్దామని ప్రయత్నం చేసినా ఒక తల్లిగా, అక్కడ ఒక తండ్రిగా తన బిడ్డకి తల్లి సహకారం ఎంత అందించినా కూడా వాడు తీసుకోవటానికి ఆ శిశువు ఇష్టపడడు. అప్పుడు వీరు చేయవలసింది ఏంటంటే ఇలా మనం ఎర్ర ముద్ద, కుంకుమ ముద్ద, పసుపు ముద్ద, బొగ్గుల పౌడర్ ముద్ద, ఈ 3 ముద్దలతో దృష్టి తీసేసేయాలి శిశువుకి.
పసుపు.
తీసివేసేసి అది ఎవరు తొక్కని చోట పడేయటం మూలకంగా అప్పుడు ఈ శిశువు ఆ పాలు తాగటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు.
ఆహా! తక్షణమే కదండి.
తక్షణమే మీకు చాలా తక్షణమే కనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు దేవతా స్వరూపాలు. మనకి ఎప్పుడు కూడా శాస్త్రం ఏం చెప్పిందంటే పిల్లలు దేవతా స్వరూపాలు ఒకటిది.
అవును.
తర్వాత డెలివరీ అయిన తర్వాతమ్మా మనకి చాలామంది ఇళ్లల్లో పూర్వీకులు ఈ ఆడావిడ ఎవరైతే సంతానాన్ని కంటుందో తల్లి, ఈ తల్లి కనేటువంటి తల్లి సంతానం అయిన తర్వాత డైరెక్ట్గా అన్నం తినకూడదు.
మరేలా
మొట్టమొదటి ముద్దని అంటే అన్నం పెట్టి మనం ప్లేట్లో ఇస్తాం కదా, దీని నుంచి ఒక ముద్దను తీసుకోవాలి.
ఇస్తారు?
తీసుకుని ఆ బిడ్డకి దృష్టి తీసేసేయాలి. ఈ తీసేసిన ముద్దని మంచం కింద పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఈ కొన్ని దోషాలు తొలగిపోతాయి శిశువుకి.
ఓ!
అలా చెయ్యకుండా వీళ్ళు డైరెక్ట్గా అన్నం తిన్నప్పుడు ఈ పిల్లలు పాలు తాగరు.
ఓ! ఇలా కూడా ఉంటుంది. ఇది కేవలం మొట్టమొదటిసారి అన్నం తిన్నప్పుడు.
మొట్టమొదటిసారి ప్రతిరోజు అంటే పురుడయ్యేదాకా కూడా, అంటే 21 రోజులు కూడా ప్రతిరోజు కూడా ఆ తల్లి ఈ మొట్టమొదటి ముద్దని ఉదయం పూట తినేటప్పుడు మొట్టమొదటి ముద్దని పిల్లవాడికి దృష్టి తీసేసేయాలి, దాని కింద పెట్టాలి.
అంటే ఒక 21 రోజు.
అంటే అక్కడ ఈ శిశువుని భక్షించడానికి వచ్చేటువంటి దుష్ట శక్తులు ఈ అన్నాన్ని భక్షించి బయటికి వెళ్ళిపోతాయి. సో అది చెయ్యని పక్షంలో ఈ శిశువుని బాధిస్తూ ఉంటాయి. సో అలాంటివి ఏమన్నా కొంతమంది మాతృమూర్తులు తెలియక చేసిన వాళ్ళు ఈ చిట్కాని ఇంకా సఫర్ అవుతూ ఉంటే, ఇంకా బాధపడుతున్నట్లయితే కనుక ఈ 3 ముద్దలతో కనుక దృష్టి తీసేసినట్లయితే చాలా వాళ్ళ పిల్లల్లో మార్పు కనిపిస్తుంది.
ఇంకా మనం ఈ అమావాస్య రోజున ఈ బొగ్గులు తో తయారు చేసినటువంటి అన్నం ముద్ద ఉన్నది కదమ్మా, ఈ అన్నం ముద్దని నల్లని గుడ్డలో ప్యాక్ చేసుకోవాలి. ఇంకో పరిహారం చెప్తున్నాను. ఎవరికైతే అష్టమ శని, అర్ధాష్టమ శని, మళ్ళీ మనకు శని మహాదశలో శని అంతర్దశగా నడుస్తుండటము, అలాగే ఏలినాటి శని, ఇట్లాంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఎన్ని చేసుకున్నా కూడా ఉపశమనం లేదు అనుకున్నటువంటి వాళ్ళు ఈ నల్ల బట్టలు, ఈ అన్నం ముద్ద పెట్టుకోవాలి. దాంతోపాటు 9 మేకులు పెట్టుకోవాలి. అలాగే ఈ దీంతో పాటు మన నల్లని చెక్క, అంటే మనకి వేప చెట్టు బెరడు ఉంటుంది నల్లగా, అలా బెరడు అనమాట. దాన్ని కొద్దిగా దానిలో పెట్టుకుని వీళ్ళు రహస్యంగా ఈ మూటనంతా తీసుకుని ఎక్కడైనా నీళ్లు చెరువు దగ్గర, చెరువు కానీ తటాకం కానీ ఉన్న చోట దగ్గరికి వీళ్ళు వెళ్ళి ఎవరు లేనప్పుడు వారికి వారిగా దృష్టి తీసేసుకోవాలి ఈ మూట మొత్తంలో. ఇప్పుడు ఈ మూటలు ఏంటి, నల్లని అన్నం ముద్ద ఒకటి, 9 మేకులు, తర్వాత ఈ బెరడు, ఇది తీసుకుని ఇంకా ఆ అన్నం ముద్దలో వీళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు అమ్మ, కొద్దిపాటి నువ్వులు వేసుకోవచ్చు.
అన్నం ముద్ద ఉంటుంది, మేకులు, బెరడు.
వేసుకుని అమావాస్య రోజున కనుక వారి శరీరం చుట్టూ తిప్పుకుని ఎక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి, మళ్ళీ ఇంటి దగ్గర చేయకూడదు అది, మామూలుగా వారు కారు వేసుకుని వెళ్ళిపోవటం, బండి వేసి సైలెంట్గా. దీనికి సాయంకాలం పూట అయితే ఇంకా విశేషంగా పనిచేస్తుంది, ప్రాతకాలం కంటే కూడా సాయంకాలం.
ఓహో!
ఈ వెళ్ళినప్పుడమ్మా ఈ దిష్టి తీసే ముందర వీళ్ళ ఎడమకాలి కింద ఉన్న మడం కింద ఉన్న మట్టి ఏదైతే ఉంటుందో ఆ గుడ్డకి రాయాలి తీసి. ఇప్పుడు ఇది మడం అనుకుందాము, కాలి మడం ఇక్కడ, ఇట్లా మట్టి తీసుకుని ఈ గుడ్డకి రాసేసి ఆ మట్టిని అప్పుడు దృష్టి తీసుకోవాలి.
కింద.
తీసుకున్నట్లయితే అమావాస్య రోజున అది చెరువు దగ్గర పడేసేసి వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి రావాలి. తద్వారా వాళ్ళకున్న మొండి పరిణామ జీవితంలో ఏదైతే మొండి సమస్యగా ఉన్నదో అది తొలగిపోతుంది అనమాట.
ఆటంకం.
అంటే ఈ అమావాస్య రోజున ఇలాంటి చిట్కాల ద్వారా కూడా సామాన్యులు దీనికి ఎవరైనా చేసుకోవచ్చు.
అందరూ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకవేళ ఏమండి మరి భార్యకు ఉంది, మరి పిల్లలకు ఉన్నది అనుకున్నప్పుడు భర్త వాళ్ళని తీసుకువెళ్ళవచ్చు, పెద్దవాళ్ళు వెళ్ళవచ్చు వాళ్ళతో పాటు.
పిల్లలకి కావచ్చు, లేకపోతే భార్యకి.
మగవాడు వెళ్ళినప్పుడు సింగిల్గా వెళ్ళిపోవచ్చు. ఇక ఆడవాళ్ళకి మరి తోడు ఎవరో ఒకళ్ళు, మనం ఎందుకంటే చెరువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమిటో కొద్దిగా అనుమానంగా చూస్తాము, గబుక్కుని ఏమైనా కాలు జారచ్చు అంటే చెరువులోకి దిక్కకూడదమ్మా.
ఉండాలి.
ఇదంతా కూడా చేసేవాళ్ళు ఒడ్డున ఉండి చెయ్యాలి.
ఒడ్డునుండాలి.
చేసి ఆ ఇసిరేసేటప్పుడు ఆ నీళ్ళలో పడేసి రావడమే. అప్పుడు వీళ్ళకున్నటువంటి సమస్తమైనటువంటి శనిపీడ తొలగిపోవటానికి అవకాశం ఉంది.
అమావాస్యకి ఇన్ని పరిహారాలు చేసుకోవచ్చు.
ఉన్నాయి.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.